Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో methani pakodi ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు శనగపిండి వేసుకోండి. శనగపిండిని ఒకసారి జల్లించుకొని వేసుకోండి. రెండు ఉల్లిపాయలను సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చిని ఇలా సన్నగా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండికి సరిపడినంతగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని గట్టిగా లేకుండా కొద్దిగా మెత్తగానే కలుపుకోవాలి. చేతిలోనికి పట్టుకొని చూస్తే జారిపోకుండా ఈ విధంగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకొని నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత పకోడీ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా విడివిడిగా వేసుకోవాలి. మనం కట్ చేసి వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఏ సైజులో ఉంటాయో పకోడీ కూడా అలా చిన్న చిన్న సైజులో వేసుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడినంత వేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కదిలించకుండా ఉండండి. రెండు నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అవుతాయి. అప్పుడు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బజ్జీలు సన్నగా వేసుకున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని జాలిగరిటెలోనికి తీసుకొని ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా పిండిని కూడా చిన్న చిన్న పకోడీలాగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోనికి తీసుకోవాలి. methani pakodi చేసుకోవడం చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పకోడీలు మెత్తగా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.